Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త అపొస్తలుల కార్యముల గ్రంథము 16వ అధ్యాయము 25వ వచనము. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచునుండిరి, ఖైదీలు వినుచుండిరి. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. పౌలు సీల ఆ టైంలో ఎక్కడ ఉన్నారు అంటే చెరసాలలో ఉన్నారు. అది కూడా ఎలాంటి పరిస్థితి అంటే చెరసాలలో త్రోసివేయబడ్డారు. భయంకరంగా అంతకుముందే వాళ్ళను కొట్టారు, బెత్తములతో కొట్టారు, వస్త్రములను లాగివేశారు, మరి వారి కాళ్లకు బొండ వేసి బిగించారు. అయితే కూడా రాత్రివేళ, మధ్యరాత్రి వేళ వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు, కీర్తిస్తూ ఉన్నారు, అంటే కీర్తనలు పాడుతూ ఉన్నారు. ఎంతో అది అలా చేయడం అనేది అది వారికి స్పాంటేనియస్గా, అంటే అలా చేయాలని అనిపించింది, చేసేసారు అంతే. వాళ్ళు ఆలోచించలేదు, దానికి ఒక ప్లాన్ లేదు, వాళ్ళు ఇలా మనం ఇలా చేయాలి అని ఒక ప్లాన్ ఏం వేసుకోలేదు. అలాగా మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా, అనుకోని రీతిగా హృదయంలో నుంచి పెల్లుబికిన ప్రార్థన అది, హృదయంలో నుంచి పెల్లుబికిన కీర్తన. ఈ విధంగా వాళ్ళు చక్కటి గీతాలు పాడుతూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. అయితే వాళ్ళు ఆ విధంగా పాటలు పాడుతూ ప్రార్థన చేస్తూ ఉంటే ఖైదీలంతా వింటూ ఉన్నారంట. మరి ఆ సమయంలో చెరసాల అధికారి ఏం చేస్తున్నట్లు? అతడు కూడా వింటూనే ఉండి ఉంటాడు. ఎందుకంటే అతడు కూడా కొద్ది దూరంలో ఉంటాడు కదా. అందరికీ వినిపిస్తూ ఉన్నాయి ఆ పాటలు, ఆ ప్రార్థనలు. అయితే ఇలాంటి ప్రార్థనలు ఎప్పుడు చేస్తాం మనం? మనము అనుకోకుండా, అనుకోని రీతిగా, హృదయపూర్వకంగా ఎప్పుడు అంటే మనం ఏదైనా చాలా కష్టంలో ఉండి ఒక దేన్నైనా వెతుక్కుంటున్నప్పుడు, అంటే జవాబును వెతుక్కుంటూ ఉన్నప్పుడు, మన సమస్యకు జవాబు వెతుక్కుంటున్నప్పుడు, లేకపోతే మన కష్టంలో దేవుడు మనకు సహాయపడాలని కోరుకుంటూ ఉన్న సమయంలో బహుశా అలాగ చేస్తామేమో. ఎందుకంటే మనము కోవిడ్ టైంలో చూసాం కదా, ఎంతమంది మాస్కులు వేసుకుని కూడా మరి ఒకరినొకరు కలుసుకోలేని పరిస్థితిలో ఉండి కూడా చాలా ప్రార్థనలు చేయడం మనం చూసాము. ఇంకా రీసెంట్గా మణిపూర్లో జరిగిన సంఘటనలు జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఎక్కడ పడితే అక్కడ ప్రార్థనలు చేస్తూ ఉన్నారు, ఎక్కడ పడితే అక్కడ కీర్తనలు పాడుతూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ పరిస్థితిని వాళ్ళు మర్చిపోయినట్లుగా, అంటే దేవుని పైన పూర్తిగా ఆధారపడినట్లుగా, కంప్లీట్గా సరెండర్ అయిపోయినట్లుగా వాళ్ళు మైమరిచిపోయి తమను తాము మర్చిపోయి వారు ఆ విధంగా ప్రార్థనలు చేస్తూ ఉండడం, దేవునికి మొరపెడుతూ ఉండడం మనం చూసాము. ఇలాంటి పరిస్థితులన్నీ గమనించినప్పుడు అది ఎలా వస్తుంది? అది మనం ప్లాన్ చేసుకుంటే రాదు. ఇది మనము మన హృదయంలో నుంచి ఉబికి వచ్చే, పెల్లుబికి వచ్చే ప్రార్థన, ఆరాధన. అదే విధంగా చేస్తున్నారేమో వీళ్ళు కూడా. వీళ్ళు ఒక భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు, అవమానకరమైన పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు కూడా రోమీయులే, కానీ వాళ్ళకి తెలీదు వీళ్ళు ఎక్కడున్నారంటే ప్రస్తుతము ఫిలిప్పీలో ఉన్నారు. వాళ్ళు అక్కడ ఉన్న సమయంలో వాళ్ళు ఒక స్త్రీని చూశారు, ఒక అమ్మాయిని, చిన్న అమ్మాయి, పెద్ద వయసు కాదు, చిన్న చిన్న పాప. ఆ పాప దయ్యం పట్టింది. ఆమెకు సోది చెప్పడం వల్ల తన యజమానులకు బహులాభము సంపాదిస్తూ ఉంది. అయితే ఆ సమయంలో ఈ ప్రతిరోజు వాళ్ళు పౌలును వెంబడిస్తూ, ఈ మనుష్యులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గం ప్రచురించి వారై ఉన్నారని కేకలు వేసి చెప్తూ ఉన్నారు. ఆ విధంగా చెప్తూ ఉంటే మొదట కొద్ది రోజులు ఆయన ఊరికేనే ఉన్నాడు పౌలు. అయితే అతను రోజు రోజు ఆ అమ్మాయి ఆ విధంగా రావడం, వారి గురించి ఆ విధంగా చెప్పడం చూసినప్పుడు పౌలుకు చాలా బాధ కలిగింది. ఎందుకంటే ఆ పాప ఒక మంచి చిన్న వయసులో ఉన్నటువంటి పాప, వృద్ధిలోనికి రావాల్సినటువంటి పాప, ఈ విధంగా దయ్యం చేత, దయ్యం పట్టబడి ఆ అపవాది చేత బాధపడుతూ ఉంటే ఆమె బాధను అతడు చూడలేకపోయాడు. వాళ్ళు ఆ అమ్మాయిని స్వలాభం కోసం వాడుకుంటున్నారు. ఆ అపవిత్రాత్మ పట్టినటువంటి ఆ పాపని వాళ్ళు స్వలాభం కోసం వాడుకుంటున్నారు. అది చూడలేక పౌలు ఏం చేశాడంటే ఆ బిడ్డని బాగు చేశాడు, స్వస్థపరిచాడు. ఏమన్నాడు? నీవేమైనా వదిలిపోమ్మని ఆ దయ్యంతో చెప్పాడు. యేసునామమున ఆజ్ఞాపిస్తున్నాను అని ఆ దయ్యంతో చెప్పినప్పుడు వెంటనే అది వదిలిపోయింది. ఆ విధంగా వదిలిపోవడం వల్ల ఇంకా అమ్మాయి సోదె చెప్పడం మానేసింది. ఎందుకంటే ఆ దయ్యమే సోదె చెప్పేది. సోదె చెప్పడం అనేది మహాపాపం కదా.
కాబట్టి ఆ పాపం చేయించేది ఆ అపవాది ఆత్మ, దయ్యపు ఆత్మ. కాబట్టి ఎప్పుడైతే ఆ దయ్యము ఆ అమ్మాయిని వదిలిపెట్టి వెళ్ళిపోయిందో ఆ అమ్మాయి సోదె చెప్పడం మానేసింది. సోదె చెప్పడం అంటే ఏదో జరుగుతుంది, ఇదిగో ఇది ఇంతకుముందు ఇలా జరిగింది, ఇప్పుడు ఇది జరగబోతుంది అని ఏదో చెప్పడం. ఆ చెప్పడాన్ని బట్టి కొంతమంది మూర్ఖంగా నమ్మి వారికి డబ్బులు ఇచ్చేవారు. కాబట్టి ఇప్పుడు ఆ లాభ సాధనం పోయింది. కనుక వాళ్ళకి పౌలు మీద చాలా కోపం వచ్చింది. ఆ అపవాదిని, ఆ దయ్యపు ఆత్మను వెళ్ళగొట్టడం వాళ్ళకి బాగా అనిపించలేదు. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే గ్రామపు చావడిలోనికి చెరసాలలో వేయించడం జరిగింది. పైగా వాళ్ళను కొట్టి వాళ్ళను భద్రంగా కాపాడాలని చెరసాల అధికారికి ఆజ్ఞాపించారంట. అయితే వీళ్ళు మాత్రము ఏమీ భయపడలేదు, దుఃఖపడలేదు. చెరసాలలో ఉన్నందుకు వాళ్లకు ఎలాంటి దిగులు లేదు. వారు అవమానపడినారు, కానీ చాలా అవమానించబడినా హింసించబడినా కూడా వాళ్ళు దాన్ని ఏమాత్రం లెక్క పెట్టకుండా జరిగినదంతా కూడా అదేదో తమకు మంచిగా జరిగినట్టుగా, ఎంతో సంతోషకరమైన విషయం జరిగినట్టుగా, తమకేదో మేలు జరిగినట్టుగా వాళ్ళు సంతోషంగా కీర్తనలు పాడుతూ ఉన్నారు, ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. ఖైదీలంతా కూడా సైలెంట్గా వింటూ ఉన్నారు. ఎవ్వరు కూడా ఏమీ మాట్లాడడం లేదు. మరి ఆ ప్రార్థనల వల్ల, ఆ పాటల వల్ల వాళ్ళంతా కూడా ఏదైనా నేర్చుకున్నారేమో, ఏదైనా తప్పకుండా వాళ్ళు ఒక ఎంకరేజ్మెంట్ వాళ్ళకు కలిగిందేమో మనకు తెలియదు. ఈ విధంగా జరిగినందువల్ల వాళ్ళు సడన్గా ఈ విధంగా ప్రార్థన చేస్తూ వాళ్ళు పాటలు పాడుతూ ఉన్నప్పుడు సడన్గా జరిగిన విషయం ఏమంటే ఒక గొప్ప భూకంపం కలిగింది. చెరసాల పునాదులు అదిరిపోయాయి, తలుపులన్నీ తెరుచుకున్నాయి, అందరి బంధకాలు ఊడిపోయాయి. అలా జరిగినప్పుడు ఆ చెరసాల అధికారికి చాలా భయం వేసింది. ఎందుకంటే అందరి బంధకాలు ఊడిపోయాయి, తలుపులన్నీ తెరుచుకున్నాయి, చాలామంది ఖైదీలు పారిపోయి ఉంటారు. ఇంకా చెరసాల అధికారి తను జవాబుదారి కాబట్టి అతనికి భయం వేసింది. వెంటనే వాళ్ళు రోమీయులు తనని చంపేస్తారు, అధికారులు తనని చంపేస్తారని భయపడి అతడు కూడా తనను తాను చంపుకోవాలనుకున్నారు. అయితే పౌలు అన్నాడు, లేదు లేదు, మేమంతా ఇక్కడే ఉన్నాము, నువ్వు భయపడవద్దు, నువ్వు ఏ విధంగా కూడా నువ్వు హాని చేసుకోవద్దు, మేమంతా ఇక్కడే ఉన్నామని చెప్పినప్పుడు అతడు వెంటనే అతడు చేసిన పని ఏంటంటే వెంటనే వచ్చి వారి దగ్గరికి, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేం చేయాలి అని అడుగుతున్నాడు. ఎలా వస్తున్నాడు తెలుసా? అతను వణుకుతూ వస్తున్నాడు, చాలా భయంతో వణుకుతూ దీపం తెమ్మని తీసుకొని భయంతో వణుకుతూ వస్తూ అడుగుతూ ఉన్నాడు, అయ్యలారా నేనేం చేయాలి అని. ఆ విధంగా అతనును అతని ఇంటి వారందరూ కూడా రక్షణ పొందారు. ఎట్లా? ఆయనను ప్రభు యేసునందు విశ్వాసముంచు, నీవును నీ ఇంటి వారిని రక్షణ పొందుతారని చెప్పగానే అతడు ఆ విధంగా నమ్మాడు, ఆ విధంగా విశ్వసించడం జరిగింది. ఇంత గొప్ప సంఘటన, ఇంత గొప్ప అద్భుతకరమైనటువంటి సంఘటన జరగడం అనేది ఎట్లా జరిగింది అంటే అది కేవలము ప్రార్థన ద్వారాను కీర్తనల ద్వారాను జరిగింది. మనము మన పరిస్థితులను చూస్తే మనకు భయం వేస్తుంది, మన పరిస్థితులను బట్టి ఆలోచిస్తే మనకు భయం వేస్తుంది. ప్రార్థన చేయడానికి రాదు, కీర్తనలు పాడడానికి రాదు. మన సమస్య మీదనే మనం దృష్టి ఉంచుతాము. కాబట్టి మన సమస్య మీద దృష్టి ఉంచకుండా ఎప్పుడైతే మనం దేవుని అధికారం మీద దృష్టి ఉంచుతామో, దేవుని సార్వభౌమ అధికారాన్ని, దేవునికి సమస్తము సాధ్యము అన్న విషయాన్ని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు మనకు భయం ఉండదు. మనం దేవునిపైన ఆధారపడతాము. కాబట్టి మనము ధైర్యంగా ఆ విధంగా దేవుణ్ణి స్తుతించగలుగుతాము. దానియేలు ఏం చేశాడు? అతడు భయపడ్డాడా? దానియేలు సింహాల గుహలోకి వెళ్ళడానికి అతడు ఏమాత్రం భయపడలేదు. పైగా అక్కడ ఆ సింహాలతో పాటు ఉన్నాడు. అతడు భయపడి ఉండడు, ప్రార్థన చేసి ఉంటాడేమో, నిద్రపోయి ఉంటాడేమో కూడా మనకు తెలియదు, ఎవరు చూడలేదు కాబట్టి అక్కడ రాయబడలేదు. మరి అంతకుముందు పేతురు ఇక్కడ నూతన నిబంధనలో కూడా పేతురు తన అక్కడ బోధిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు పట్టుకొని పోయి ఆ సైనికులు అతన్ని చెరసాలలో వేస్తే అతడు కూడా చక్కగా ఇద్దరు సైనికుల మధ్య నిద్రిస్తూ ఉన్నాడంట. అంటే వాళ్ళకు భయం అనేది లేదు. ఎందుకు లేదు భయము అంటే వాళ్ళు దేవుని నమ్మారు కాబట్టి, దేవుని యందు విశ్వాసం ఉంచారు కాబట్టి తమకు తప్పకుండా సమస్తము మంచి జరుగుతుంది, తమకు ఏదైనా కూడా దేవుని చిత్త ప్రకారం జరుగుతుంది, తమ పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది, తమను దేవుడు వాడుకుంటాడు కాబట్టి ఆ విధంగా జరుగుతుంది. ఏ విధంగా దేవుడు మమ్మల్ని నడిపిస్తాడో ఆ విధంగా మేము నడుచుకోగలుగుతాము అని వారు ఒక నమ్మకంతో విశ్వాసంతో ఉన్నారు.
ఆ విధమైనటువంటి విశ్వాసం మనకు కూడా ఉన్నట్లయితే మనం కూడా అంతే ధైర్యంగా ఉండగలుగుతాము. షద్రకు మేషాకు అబేద్నెగోలు కూడా అగ్నిలో పడవేయబడ్డానికి వాళ్ళు ఏమాత్రం భయపడలేదు, సంకోచించలేదు. వాళ్ళు ఎంత ధైర్యంగా ఉన్నారంటే, మేము అందులో పడిపోయినా మాకేం అభ్యంతరం లేదు, మేము ఒకవేళ అగ్నిలో పడవేయబడినప్పుడు దేవుడు మమ్మల్ని రక్షించవచ్చు, ఒకవేళ రక్షించకపోయినా కూడా పర్వాలేదు, మేము మాత్రం మీ దేవతకి మొక్కము, నువ్వు చేసిన ప్రతిమకు మొక్కము అని వాళ్ళు ధైర్యంగా చెప్పగలిగారు. ఇదంతా కూడా దేవుని పట్ల మనకు కలిగినటువంటి విశ్వాసంతో వల్లనే. అంతేకాదు, దేవుడు మన యొక్క ప్రైజ్, మన యొక్క వర్షిప్ ఇవన్నీ కూడా చూడాలని ఆశపడుతున్నాడు. ఆయన వినాలని ఆశపడుతున్నాడు. ఆయన ఆ విధంగా జరిగినప్పుడు ఆయన అద్భుతం చేస్తాడు. ఎంతమంది ప్రిజనర్స్, అక్కడ ఉన్నటువంటి ప్రిజనర్స్ అంతా కూడా నమ్మి ఆ బాప్తిస్మం పొందుకున్నారేమో మనకు తెలియదు. కానీ తప్పకుండా అక్కడ ప్రజలలో మార్పు అయితే అద్భుతమైన మార్పు వచ్చింది. చెరసాల నాయకుడే తాను రక్షణ పొందుకోవడం జరిగింది. ఇంత గొప్ప రక్షణ అక్కడికి సర్వశక్తిమంతుడా, దయామయుడా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. అవును తండ్రి, మరి పౌలు సీలలు తమకున్నటువంటి ఆ సమస్యను, తమకున్నటువంటి అవమానాన్ని, జరిగిన అవమానాన్ని, తమకున్నటువంటి ఆ భయంకరమైన పరిస్థితిని వారు మర్చిపోయారు. తమ కాళ్ళు బొండ వేయబడి ఉన్నాయి, కదలలేరు తండ్రి. పడుకునే స్థితి కాదు, కూర్చునే స్థితి కాదు, ఒక భయంకరమైనటువంటి స్థితి అది. అలాంటి భయంకరమైన పరిస్థితిలో, అలాంటి అనానుకూల పరిస్థితులలో కూడా వాళ్ళు ఏమాత్రము వాటిని పట్టించుకోకుండా నిన్ను నమ్మి, నీ యందు నమ్మిక ఉంచి, నిన్ను ప్రార్థిస్తూ, నీ యందు విశ్వాసం ఉంచి నీకు ఆరాధన చేస్తూ ఉన్నారు తండ్రి. ఆ విధంగా చేయడం ద్వారా తండ్రి నీవు ఆ ప్రార్థనను అంగీకరించావు, ఆ ఆరాధనను అంగీకరించావు, అద్భుతం జరిగించావు, గొప్ప భూకంపం కలిగింది నానా. చెరసాల తలుపులన్నీ తెరుచుకున్నాయి, ఖైదీల సంకెళ్ళు కూడా ఊడిపోయాయి. అది ఎంత అద్భుతకరమైన విషయం తండ్రి. సంకెళ్ళు విడిపోవడం అనేది ఎంతో అద్భుతం తండ్రి. ఎంత ఎవరు చేయలేనటువంటి పని అది ప్రభా. అంత గొప్ప పనులను నువ్వు చేస్తావు మా ప్రభా తండ్రి. ఇంత గొప్ప అద్భుత కార్యాలను మా జీవితంలో నువ్వు చేయగలవు ప్రభా. అందుని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం ప్రభా. మేము ఇలాంటి పరిస్థితిలో ఉన్నాము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. మా అపరాధములను క్షమించండి. మేము ఇతరుల పట్ల, ఇతరులకు చేసినటువంటి, ఇతరులు మా పట్ల చేసినటువంటి అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా తండ్రి దేవ. జీవితంలో మరి మీరు మాకు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాము మా ప్రభా తండ్రి, మరి మాలో ఎవరు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎవరెవరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నిటి నుంచి నాయన వారికి విడుదల అనుగ్రహించండి. తప్పకుండా నాయన విజయం అనుగ్రహించండి. ఆ సమస్యలలో నాయన వారు ప్రార్థించి నిన్ను ఆరాధించగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తప్పకుండా నాయన సమస్యలన్నీ ఎగిరిపోనట్లుగా తండ్రి, సమస్యలన్నీ తొలగిపోనట్లుగా ప్రభా, విడుదల కలుగునట్లుగా ప్రతి ఒక్కరిని దీవించుము మా ప్రభా. ఎంతమంది అయితే నాయన నిరుద్యోగులుగా ఉంటూ ఉద్యోగముల కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్నారో వారికి అందరికీ తప్పకుండా చక్కటి ఉద్యోగాలు అనుగ్రహించండి, మార్గం చూపించండి మా ప్రభా. వివాహ ప్రయత్నం సఫలం చేయండి దేవా. మా ప్రభా, మరి సంతానం కొరకు ప్రార్థిస్తున్న వాళ్ళని దర్శించండి, వాళ్ళలో ఉన్నటువంటి లోపములని సవరించండి ప్రభా. మీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంలో వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము దేవా. ప్రభా, ఎంతమంది అయితే నాయన కుటుంబాలలో సమస్యలతో బాధపడుతున్నారో మరి తండ్రి, ఒకరి పట్ల ఒకరు విశ్వాసం లేక తండ్రి, ఒకరి పట్ల ఒకరు నమ్మకం లేక మనస్పర్ధలతో జీవిస్తున్నారు. అలాంటి వారిని తండ్రి దయ ఉంచి వాళ్ళలో శాంతి సమాధానంలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. తండ్రి, విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగున సహాయం చేయండి. అనారోగ్యంతో బాధపడి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాము మా తండ్రి దేవ. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. ముఖ్యంగా ప్రభా, కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళని ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. ఎవరెవరికైతే నాయన మరి సర్జరీ అవసరమో ప్రభా తండ్రి, అలాంటి బిడ్డలకు నాయన తప్పకుండా సహాయం చేసి తప్పకుండా కోలుకోవడానికి సహాయం చేయండి నాయన. ముఖ్యంగా ప్రభా, డయాలసిస్ గుండా వెళ్తున్నటువంటి వాళ్ళని తండ్రి, వారికి ఆ వేదనాభరితమైన ఆ ట్రీట్మెంట్ అంతటినీ ప్రభా భరించడానికి కావాల్సిన శక్తిని అనుగ్రహించి తండ్రి నీవు తప్పకుండా స్వస్థపరిచే దేవుడు కనుక స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రభా తండ్రి, ఇంకా కీమోథెరపీలు, ఇంకా సర్జరీలు వీటన్నిటి గుండా వెళ్తున్న ప్రతి ఒక్కరికి స్వస్థత, మరి వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నీవు సమస్తం చేయగలవు తండ్రి, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు మా తండ్రి, సహాయం చేయమని వేడుకొంచున్నాము ప్రభా. ఎంతమంది అయితే నాయన అప్పుల సమస్యలతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతున్నారో వాళ్ళందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా తండ్రి యెరూషలేమును జ్ఞాపకం చేసుకొని అక్కడ జరుగుతున్నటువంటి ఆ యుద్ధ వాతావరణంలో జరుగుతున్న ప్రతి పరిస్థితిని మీరు కంట్రోల్ చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా దేశంను దీవించండి. మా దేశంలో జరుగుతున్న ఎలక్షన్స్ను ప్రభా మీరు సరైన పంథాలు జరిగించండి మా ప్రభా. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కాపాడండి. మరి శాంతి భద్రతలను నెలకొల్పండి తండ్రి. మా ప్రభా, మరి జరుగుతున్నటువంటి కుట్రలు, కుతంత్రాలు వాటన్నిటిని కూడా నాయన లయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీవు సమస్తం చేయగలిగిన దేవుడు మా తండ్రి, నీకు వందనములు. అన్యాయము, అక్రమము జరగకుండా కాపాడండి. ముఖ్యంగా ప్రభా, నీకు అనుకూలమైనటువంటి గవర్నమెంట్ వచ్చినట్లుగా కృప చూపించండి. నీకు విరోధంగా ఉండే ఆ గవర్నమెంట్ రాకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడు నైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొంచున్నాము, పొంది ఉన్నామని నమ్ముతున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.